నంద్యాలకు నశ్యం కుటుంబం వల్ల మైనార్టీలకు ఎటువంటి మేళ్లు జరగలేదని, డైవర్ట్ పాలిటిక్స్ కు స్వస్తి చెప్పి మైనార్టీలకు మేలు చేసే పనులను చేయాలని నంద్యాల జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్ హితవు పలికారు. బుధవారం పట్టణంలోని ఎమ్మెల్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ నేతలు ఇటీవల మంత్రి ఫరూక్ మరియు ఆయన అనుచరులు చేస్తున్న అనవసరపు వ్యాఖ్యలు, చర్చలపై వైసీపీ మైనార్టీ నేతలు మండిపడ్డారు. ఈ సమావేశంలో నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, జిల్లా మేధావుల సంఘం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, మైనార్టీ కౌన్సిలర్లు ఆరిఫ్ నాయక్, కలాం బాషా, మస్జిద్ చింపింగ్ బాషిద్, గన్ని కరీం, కోఆప్షన్ సభ్యుడు సలాముల్లా, మాజీ కౌన్సిలర్ గౌస్ సోహెల్ రానా, వైసీపీ నేతలు పాల్గొన్నారు. వైసీపీ జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్ మాట్లాడుతూ టీడీపీలో ఉన్న ముఖ్య నేతపై వచ్చిన ఆరోపణలను కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మంత్రి జుమ్మా మసీద్ విషయాన్ని తెరపైకి తెచ్చాడని, ఇది సరైనది కాదని, 2017లో జుమ్మా మసీద్కు 50 లక్షలు మంజూరు చేసిన విషయం 8 సంవత్సరాల తరువాత చర్చకు రావడంలో ప్రజలు ఆంతర్యాన్ని గ్రహించాలని పేర్కొన్నారు. నశ్యం కుటుంబం మైనార్టీలకు ఎటువంటి మేళ్లు చేయలేదని, నంద్యాలలో శిల్పమోహన్ రెడ్డి, శిల్పా కుటుంబం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మైనార్టీలకు రాజకీయంగా అనేక అవకాశాలను కల్పించి వారిని నాయకులను చేశారని తెలిపారు. అటు తరువాత డాక్టర్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మైనార్టీలకు 4% రిజర్వేషన్లు కల్పించడం ద్వారా మైనార్టీలు అనేక పదవులను పొందారని చెప్పారు. రాజకీయంగా కేవలం శిల్పా కుటుంబం వల్ల ఎదుగుదల ఉన్నదన్న నిజం అందరికీ తెలుసన్నారు. మంత్రి ఫరూక్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే ముస్లిం మైనార్టీకి చెందిన మహిళా మున్సిపల్ చైర్పర్సన్ను కక్షతో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు బనాయించి ఇబ్బంది పెట్టారని, అలాగే కుబ్రా మసీద్ కమిటీ సభ్యులపై కేసులు పెట్టి వేధింపులకు గురి చేశారని, నారా హమారా కార్యక్రమంలో 9 మంది ముస్లిం యువకులను అరెస్టు చేయించి తీవ్రంగా హింసించి దేశద్రోహం కేసులు పెట్టారని తెలిపారు. మౌలానా మీద 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించి వేధించారని, కుబ్రా మసీద్ కమిటీలో ఉన్న ఆర్టీసీ డ్రైవర్ అనారోగ్యం కారణంగా వాలంటరీ రిటైర్మెంట్ కావాలని అధికారులను కోరితే మంత్రి సిఫారసు కావాలని వేధించారన్నారు. వీరంతా మంత్రి దృష్టిలో ముస్లింలు కారా అని సూటిగా ప్రశ్నించారు. కేవలం ముస్లిం సమాజంపై ఉన్న గౌరవంతో మంత్రి ఫరూక్ను గౌరవిస్తున్నామని పేర్కొన్నారు. నంద్యాల ప్రజలు మైనార్టీ నాయకునిగా చివరి అవకాశమని కోరితే అధికారం కట్టబెట్టారని గ్రహించాలన్నారు. ఇప్పటికైనా మైనార్టీల మేలు కోరే మంత్రిగా ఉండాలని, మంచి చేయాలని కోరారు. వైసీపీ పార్టీ జోలికి గాని, పార్టీ నాయకుల అంతర్గత విషయాల గురించి గాని రావద్దని కోరారు.
ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. మనం ఏదైనా సరే మైనార్టీల గురించి మైనార్టీ పదవులు అనుభవిస్తున్నాం కాబట్టి మనం మైనార్టీలకు ఏం చేస్తే బాగుంటుంది అనేది మీద చర్చ జరుపుకోవాలి. వీలైతే మనకు మైనార్టీలకు సహాయ సహకారం అందించే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీలకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో మంది ఆడపిల్లలు ఎదురు చూస్తున్నారు దుల్హన్ స్కీమ్ కోసం. అది ఎప్పుడు తెస్తారో అని చెప్పాల్సిన బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. అలాగే ఎంతో మంది ఇప్పుడు మౌజన్ మౌలానాల గురించి మేము ధర్నా చేయడం జరిగింది. అమౌంట్ రిలీజ్ చేస్తామని ధర్నా చేసిన తర్వాత అమౌంట్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎప్పుడు వాళ్ళకి జీతాలు అందిస్తారనే దానికి ప్రశ్నార్థంగా ఉంది. మళ్ళీ ధర్నా చేయాల్సిన అవసరం ఉందేమో. అలాగే ఎన్నో విషయాలు ఈ రోజు సెంట్రల్ స్టేట్లలో మైనార్టీలే కాదు, ప్రతి ఒక్క మహిళలు కానీ ఎంతో మంది చిన్నారులు కానీ ఈ ప్రభుత్వాలలో ఎక్కడ మనశ్శాంతిగా లేరు. ఈ దీని మీద మీరు ప్రశ్నించాలి, దీని మీద గొడవ జరగాలి. కానీ ఎక్కడ ఇక్కడ వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అందుకే ఎప్పుడు మైనార్టీస్ వెనుకబడుతున్నారంటే ముఖ్య కారణం ఇక్కడనే ఉంది అని చెప్పి మనలో మనము ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీ తరఫున ఎన్నో అభివృద్ధి కార్యాలు ఈ రోజుకి చేయడం జరుగుతుంది. కానీ మున్సిపల్ చైర్పర్సన్ ఏం చేశారు, ఎమ్మెల్సీగా ఏం చేశారు అని అంటే మీరేం చేస్తారనేది చెప్పండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎప్పుడైనా సరే విమర్శకి ప్రతి విమర్శనే ఇది కాదు. మీరు దయచేసి ఏదైనా సరే మైనార్టీ అభివృద్ధికి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటే పర్సనల్ గా వెళ్తే మంచిగా ఉండదని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి విమర్శ ప్రతివిమర్శలకు సమాధానంగా ఈ పత్రికా సమావేశం అనేటువంటిది ఏర్పాటు చేయడమైంది. 2017 సంవత్సరంలో జుమ్మా మసీదుకు గ్రాంట్గా విడుదలైనటువంటి 50 లక్షల రూపాయల గురించి 2025 సంవత్సరంలో చర్చ జరుగుతుంది అని అంటే హోటళ్ల దగ్గర, మసీదుల దగ్గర ఎక్కడ కూర్చుంటే అక్కడ దీనిపైన మాట్లాడుతున్నప్పుడు అసలు రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం మీకు చెప్తున్నాను. It is not my opinion. అక్కడ జరిగినటువంటి విషయం, వాళ్ళు ఈ జుమ్మా మసీద్ ఇష్యూకు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కౌంటర్ ఏంటంటే, ఎవరో తెలుగుదేశంలో ప్రముఖమైనటువంటి నాయకుడు ఎవరో అమ్మాయిని ట్రాప్ చేశాడు, ఆ విషయము వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లారు, అక్కడ సీఎం గారు ఈ విషయం పట్ల చీవాట్లు పెట్టారని చెప్పేసి ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇక్కడ జుమ్మా మసీద్ ఇష్యూని తీసుకొని వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారము, అంతర్గతంగా పార్టీలో ఉన్నటువంటి సమస్యలు, దానివల్ల ప్రజలకు వచ్చినటువంటి లాభము లేదు, నష్టము లేదు, అదేదో వాళ్ళు వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. కానీ 7-8 సంవత్సరాల తర్వాత జుమ్మా మసీద్ ఇష్యూని తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఏముంది? మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది, సంవత్సరంన్నర అయింది ప్రభుత్వం వచ్చి, మీరు చేయండి, ఎవరన్నా వద్దంటున్నారా? ప్రజలు హర్షిస్తారు కదా. మీకు డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఏ కోశాన లేదు అనేటువంటిది ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇంకా రెండో అంశం ఏంటంటే, బిఫోర్ రాజశేఖర రెడ్డి గారు, ఆఫ్టర్ రాజశేఖర రెడ్డి గారు, అసలు నంద్యాలకు మైనార్టీ నాయకులు అంటే ఇద్దరే, నౌమాన్ గారు, కాంగ్రెస్ పార్టీలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. ఫరూక్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు, మినిస్ట్రీ అనుభవిస్తున్నారు, అది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శిల్పామోహన్ రెడ్డి అనేటువంటి నాయకుడు నంద్యాలకు వచ్చిన తర్వాత కొత్త వ్యక్తులు మైనార్టీల్లో నాయకులుగా ఎదిగారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి 4% రిజర్వేషన్ వల్ల ముస్లింలంతా కూడా బీసీ కోటాలో ఎంతో మంది కౌన్సిలర్లుగా నిలబడి గెలవడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈరోజు శిల్పామోహన్ రెడ్డి గారు ఆ శిల్పా కుటుంబం అనేటువంటిది నంద్యాలలో ఉండటం వల్ల ఈరోజు ఎంతో మంది ముస్లింలు రాజకీయంగా ఎదగడానికి అవకాశం లభించిందనేటువంటి విషయము ఎవ్వరు కూడా విస్మరించలేనటువంటిది. కాబట్టి ఈ విషయం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ రోజు అనొచ్చు ఫరూక్ కూడా ముస్లింలను నాయకులుగా అంటే మంచి పదవుల్లో నిలబెట్టారు కదా అని అనుకోవచ్చు. ఎస్, ఈ రోజు ముస్తాక్ మౌలానా గారు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు అని అంటే అది ఫరూక్ గారు ఆయనకి ఇప్పించినటువంటి పదవి కాదు. ఆయన ఎలక్షన్స్ కంటే ముందు తనకు పార్టీలో సరైనటువంటి గుర్తింపు లేదని పార్టీ మారాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నప్పుడు లోకేష్ గారు ఎంటర్ అయ్యి ఆయనకు హామీ ఇచ్చి ఆయనకు ఈరోజు ఈ పదవి రావడానికి కారణమైనారనేటువంటి విషయము ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది. మరి ఇంకొక వ్యక్తికి కూడా ఈరోజు మైనార్టీ కార్పొరేషన్ లో డైరెక్టర్ గా వచ్చింది. అది కేవలం ప్రేమతో వచ్చినటువంటిది కాదు. అక్కడ ముస్తాక్ మౌలానా గారికి కౌంటర్ గా మైనార్టీ కార్పొరేషన్ లోనే డైరెక్టర్ గా ఆయనను ఎన్నుకున్నారనేటువంటి విషయాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఆయన ఏదో చేసేస్తాడు, నాకేం తెలియకుండా పోతుందనేటువంటి ఉద్దేశంతో అభద్రతా భావంతో ఇంకొక పదవిని కూడా ఈ తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకు కట్టబెట్టడం జరిగింది. ఆ చాబోల్ అతను ఐలూరులో ఉన్నటువంటి గులాబ్ బాషా అనే అతన్ని మానసిక ఒత్తిడికి లోన్ చేస్తే అతను చనిపోయాడండి. అంటే అతను ముస్లిం కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే నంద్యాలలో ముస్లింల మీద కేసులు పెట్టినవన్నీ కూడా కేవలము నశ్యం ఫ్యామిలీ అండ్ కో వాళ్ళు మాత్రమే ముస్లింస్ మీద ఇష్టం వచ్చినట్లుగా కేసులు పెట్టారు. ఇంకొకసారి పొరపాటున కూడా మీ వ్యక్తిగత విషయాలు ఏవైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా తీసుకోండి. ఇంకెప్పుడు కూడా మీ వ్యక్తిగత విషయాలను పార్టీకి ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేయొద్దండి. అంతెందుకండి, యాంటిసిపేటరీ బెయిల్ మీద 8 మంది నంద్యాలకు వస్తే నమాజ్ చదువుకుంటున్నటువంటి వాళ్ళని పోలీస్ జీప్ లో స్టేషన్ కి తీసుకుపోయారండి. ఇక్కడ ఇది ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా? ఎక్కడో రైలు యాక్సిడెంట్ జరిగితే ఆ రోజు సెంట్రల్ రైల్వే మినిస్టర్ రాజీనామా చేశారండి. ఈ రోజు నువ్వు పోలీసులను, అంతమంది పోలీసులు వచ్చి స్టేషన్ కి వాళ్ళని పట్టుకోపోవడానికి వాళ్ళు ఏం క్రైమ్ చేశారండి? 14 సంవత్సరాలకు పైగా శిక్ష పడేటువంటి సెక్షన్లు మీరు మెన్షన్ చేశారు. దాంట్లో ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఆ కేసులో మీరు ఇన్వాల్వ్ చేశారు. మా ఇంటి దగ్గరికి 5 గంటలకు తెల్లవారుజామున 13 మంది పోలీసులు, 2 ఎస్ఐలు, 3 ఏఎస్ఐలు, 8:30 వరకు నేను ఇంట్లో లేకపోయినా కూడా నా ఇంట్లోకి వెళ్ళి బూట్కాలతో లోపలికి వెళ్ళి చిన్న చిన్న ఆడబిడ్డలు ఇంట్లో ఉంటే వాళ్ళను ఏడిపించి వాళ్ళని తిట్టి అసహ్యంగా మాట్లాడి మీరు ఇంత రచ్చరచ్చ చేశారు. అంటే మీ ప్రమేయం లేకుండా పోలీసులు నా ఇంట్లోకి వచ్చేంత క్రైమ్ ఇక్కడ ఏమైనా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. నేను ముస్లింలు కాదా?
ఇన్ని కేసులు ముస్లింల మీద ఎవరు పెట్టారు? మాటి మాటికి ఎందుకు మీరు శిల్పామోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు తీసుకుంటున్నారు? మిమ్మల్ని అడిగేవారు లేరనే కదా. ఒక 10 రోజుల కిందట మౌలానాల మీద పాపం హుసేన్ మౌలానా అనేటువంటి వ్యక్తి, అతను చాలా సౌమ్యుడు, అతని మీద 2 టౌన్ల కేసులు పెట్టి అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయమని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో ప్రెజర్ తీసుకుని వచ్చారు. పాపం అతను 3 రోజులు స్టేషన్ కు ఉదయం పోవడం, ఎంక్వైరీ పేరు మీద సాయంత్రం వరకు పెట్టుకోవడం, ఈ విధంగా వేధింపులకు గురి చేసినారు. అంటే అతను ముస్లిం కాదా? ఎవరండి ముస్లింలు? మీ దగ్గర ఉన్న నలుగురేనా ముస్లింలు? ఈ నంద్యాల పట్టణంలో 1,00,000 మంది ఓటర్లు ఉన్నారు ముస్లింలు. వీళ్ళు ముస్లింలు కాదా? ఆ నలుగురి కోసం 1,00,000 మందిని బలి తీసుకుంటారా మీరు? అడిగేవాళ్ళు లేరనే కదా మిమ్మల్ని. ఈ రోజు ఏ ఇష్యూ వచ్చినా మీలో మీ పార్టీలో ఎవరో తప్పుడు పని చేశాడు, దాన్ని మీరు ఏ విధంగా మీరు దాన్ని ఏదో విధంగా సాల్వ్ చేసుకోండి. మేము అడగలేదు కదా. మా పార్టీలో వాళ్ళు ఎవరు కూడా ఏమయ్యా మీ వాడు ఇట్లా అంట, ఇట్లా చేసినాడంట, అట్లా చేసినాడని ఎవరు అడగడం లేదు కదా. అది మీ పార్టీకి సంబంధించినటువంటి విషయం. దాంతో మా ప్రజలకు వచ్చేది ఏం లేదు. మా రైతులకు రైతు భరోసా రాదు, మా ముస్లింలకు ఎలాంటి దోఫాలు రావు, ఆడపిల్లలకు వరకట్నం కింద ఇచ్చేటువంటి డబ్బులు రావు, మాకు మైనార్టీ కార్పొరేషన్ తరఫున ఫండ్స్ రావు, లోన్స్ రావు, ఏమి రావు. మేము దాని గురించి ఎందుకు మాట్లాడతాము? చిన్న ఒక ప్రామిసరీ నోట్ గొడవలో గన్ని కరీం మా మైనార్టీ నాయకుడు, అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అసలు మైనార్టీ ముస్లింగా పుట్టినటువంటి వ్యక్తికి ముస్లింల మీద కేసులు పెట్టడానికి మనసు ఎలా వస్తుందండి? అర్థం చేసుకోవాలి కదా. నాయకుడు అన్న తర్వాత ఒకసారి గెలిచిన తర్వాత మీరు అందరికీ నాయకులు కదా. ఇక్కడ పార్టీని ఎందుకు మీరు చూస్తా ఉన్నారు? మీ కమ్యూనిటీని కూడా మీరు చూడండి. ఒకవేళ మీకు మేము ఆపోజిట్ గా పనిచేసి ఉండొచ్చు, కానీ మీరు నాయకుడు అయిన తర్వాత, మీరు గెలిచిన తర్వాత మమ్మల్ని అందరినీ ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ మమ్మల్ని మీరు మీ దగ్గర ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీతో కలిసి పనిచేసేలాగా మీరు మార్చుకోండి. ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు? భయాందోళనకు గురి చేయడం, అభద్రతా భావాన్ని నెలకొల్పడం, మమ్మల్ని మానసికంగా క్షోభకు గురి చేయడమే మీరు ఒక్కరే మైనార్టీగా మీరు ఫీల్ అవుతా ఉన్నారు. జీవితంలో ఎప్పుడు కూడా మీకు చివరి అవకాశం అంటే అందరూ మీ యొక్క మంచితనమో లేకపోతే మీ యొక్క వయసును దృష్టిలో పెట్టుకొని మీకు ఓట్లు వేయడం జరిగింది. మీరు గెలిచారు సార్, చివరి అవకాశము, చాలా చక్కగా పరిపాలించండి. మైనార్టీలతో ఇంత గతంలో మీరు ఏం చేశారో తెలియదు, ఇప్పుడు మైనార్టీలను దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, అంతే తప్ప పదే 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 చేయని తప్పుకు ఇతరులను మీరు బాధ్యులను చేయడానికి ప్రయత్నం చేయొద్దండి అని చెప్పేసి నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొకసారి మా పార్టీ జోలికి కానీ, మా పార్టీ యొక్క అంతర్గత విషయాల్లో కానీ, మా యొక్క పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిగత విషయాల్లో కానీ మీరు జోక్యం చేసుకోకూడదని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను.
కక్ష కట్టడానికి మీరు రాజకీయాల్లోకి వచ్చింది. రాజకీయాల్లోకి రావాలంటే కక్ష కట్టాల్సిన అవసరం లేదే. ఫ్యాక్షన్ మెయింటైన్ చేయండి. మీ చేతిలో మీరు చేస్తారు, అవతల చేతిలో అది చేస్తారు. ఏమైనా అంటే పోలీసుల ద్వారా ఫేస్బుక్ లో పోస్టులు పెడతారు, కేసు పెట్టారు. ఫేస్బుక్ ద్వారా సోషల్ మీడియా ద్వారా ఇది ఉత్తేజపరుస్తున్నారు, వాళ్ళ మీద కేసు పెట్టండి అంటే ఆ అధికారులు కూడా మీకు ప్రాణహాని ఉంది, మీకు ఆరోగ్యం జాగ్రత్త, తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేను, ఇలాంటి ఆటలు చెప్తున్నారు. వాళ్ళు కూడా ఉద్యోగం చేస్తున్నారు, మరి లేకపోతే ఆ రాజకీయ నాయకుల ఊడిగం చేస్తున్నారు, అర్థం కావడం లే. నాయకులు చెప్తారు మస్తుగానే, అధికారులు మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే నాయకుల వల్ల మీకు ఉద్యోగాలు రాలేదు, మీరు చదువుకున్న విద్య వల్ల, విజ్ఞానం వల్ల మీ ఉద్యోగాలు మీకు వచ్చాయి. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది కూడా మీరే తెలుసుకోవాలా. ఎవరో కోన్కిస్తా కొట్టని చెప్తే మీరు తెలుసుకునే పరిస్థితులు లేరు. ఏది మంచిది ఏది చెడ్డది కనుక్కొని కేసులు పెట్టేటప్పుడు కూడా కాస్త చూసి పెట్టండి. లేకపోతే ఎవరెవరైతే అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళందరినీ కోర్టుకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్.